Hello, good afternoon. Welcome to ARS News Channel. Bigg Boss Telugu 9 64th day nomination highlights. Bigg Boss season 9లో 10వ వారం నామినేషన్స్ బాక్సులు బద్దలైపోయాయి. అబ్బో, అంతలా గొడవ పడ్డారు. మరి ఏంటి అనుకున్నాం? గొడవలు కాదు, నామినేషన్స్ చివరిలో బిగ్ బాస్ ఇచ్చిన ట్విస్ట్ బాగుంది. ఒకరికొకరు నామినేషన్స్ మాత్రమే చేయాలి, అది కూడా 5 నిమిషాల్లో మాత్రమే చేయాలి అని చెప్పి ఒక రూల్ పెట్టారు. దీంతో చాలా మంది సేఫ్ నామినేషన్స్ చేసి తూతు మంత్రంగా పూర్తి చేశారు. దీంతో చివరిలో తిక్కరేగి Bigg Boss super twist release చేశాడు. బిగ్ బాస్లో ప్రస్తుతం 11 మంది సభ్యులు ఉన్నారు. ఇంకా 6 వారాల ఆట మాత్రమే మిగిలి ఉంది. ఇక ఈ రోజు ఎపిసోడ్లో 10వ వారం నామినేషన్ ప్రక్రియ చూపించారు. ఇందులో బిగ్ బాస్ కీలక నిర్ణయం తీసుకున్నారు. ముందు హౌస్ మేట్స్ అందరినీ గార్డెన్ ఏరియాలో కూర్చోబెట్టి ఎదురుగా టైమర్ ఉన్న ఒక డిస్ప్లేని ప్రదర్శించారు. ప్రతి ఒక్కరూ ఒకరిని మాత్రమే నామినేట్ చేయాలి, అది కూడా మీ నామినేషన్ కేవలం 5 నిమిషాల్లోనే పూర్తి చేయాలని ట్విస్ట్ పెట్టారు. ఇమాన్యుయల్ ఈ నామినేషన్ ప్రక్రియను షురూ చేశాడు. ఇమాన్యుయల్ ఎప్పటిలాగానే భరణిని నామినేట్ చేశారు. గత వారంలో జరిగిన కెప్టెన్సీ టాస్క్లో మీరు తనుజ కోసం గివప్ చేయటం నాకు నచ్చలేదు, ఎందుకంటే మీరు కూడా కెప్టెన్సీ కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు, కానీ మీకంటే తనుజ బెస్ట్ ప్లేయర్ అని చెప్పి మీరు తప్పుకోవటం నాకు అసలు నచ్చలేదు అని చెప్పి నామినేట్ చేశాడు. అలాగే మీరు నిర్ణయాలు తీసుకోవటం కూడా ఇంకా ఆలోచిస్తున్నట్లే ఉంది అంటూ ఇమ్ము తన పాయింట్స్ చెప్పి బురద మీద భరణిని నామినేట్ చేశారు. నెక్స్ట్ దివ్యని నామినేట్ చేసింది రీతు. కెప్టెన్సీ కంటెండర్ రేసులో సాయిని ఒకరిని తీసే అవకాశం వస్తే ముందు నిన్ను ఎలిమినేట్ చేయాలని అనుకున్నాడు, కానీ నువ్వు అతన్ని మ్యానిపులేట్ చేసి నన్ను ఎలిమినేట్ చేయాలని ట్రై చేశావు. ఇలా నువ్వు గ్యాంగ్ క్రియేట్ చేసుకుని నువ్వు చెప్పింది చేసే వాళ్ళకు మాత్రమే ఉంటున్నావు, నీకు అవసరం వచ్చినప్పుడు బాణంలా వాళ్ళని వదులుతున్నావు. అలాగే గేమ్ విషయానికి వస్తే ఓవరాల్ స్మార్ట్గా ఉన్నట్లు అనిపిస్తుంది అంటూ రీతు తన పాయింట్స్ చెప్పింది. ఇక దీన్ని డిఫరెంట్ చేసుకోవడానికి దివ్య నేను చెప్పినట్లు చేయడానికి వాళ్ళేమైనా చిన్నపిల్లలా, అలా నేను చెప్తే వినడానికి అంటూ దివ్య సెటైర్ వేసింది. వారిద్దరి మధ్య కాసేపు గొడవ లాగా ఉన్న డిస్కషన్ జరిగింది. గౌరవ్కి ఛాన్స్ రాగా సంజనని నామినేట్ చేశాడు. హౌస్లో ఇప్పటి వరకు మీ పర్ఫార్మెన్స్ ఏం బాలేదు, ఎప్పుడు కూడా ఫుడ్ ఫుడ్ అని చెప్పి ఫుడ్ మాత్రమే తీసుకుంటున్నారు, ఒక టాస్క్ కూడా గెలవలేదు, అలాగనే సెల్ఫిష్ అని గౌరవ్ తన పాయింట్స్ చెప్పాడు. నెక్స్ట్ కళ్యాణ్ మరొకసారి సేఫ్ నామినేషన్ వేశాడు. నిఖిల్, మిమ్మల్ని ఫస్ట్ చూడగానే మీరు చాలా టఫ్ కంటెస్టెంట్స్ అనిపించింది, కానీ మీరు మాత్రం మీ మార్కు చూపించలేకపోతున్నారు, మీలో స్టఫ్ ఉన్నా బయటకు తీయడం లేదు అంటూ పులిహోర కబుర్లు చెప్పి తన నామినేషన్ ముగించేశాడు. దీనిని నేను ఇక్కడున్న ఎంతమంది కంటెస్టెంట్స్ స్ట్రాంగ్ ఆడుతున్నారు మొన్న ఆడియన్స్ ఓటింగ్లో చూశానని చెప్పి నిఖిల్ కౌంటర్ ఇచ్చాడు. దివ్య గౌరవ్ని నామినేట్ చేసింది. మొన్న కెప్టెన్సీ టాస్క్లో నువ్వు సపోర్ట్ ఒకరిది చేద్దాం అనుకున్నావు, కానీ నీ పర్సన్స్ ఫస్ట్ రౌండ్లో ఎలిమినేట్ అయిపోగానే నీ పని అయిపోయిందని పక్కకు వెళ్ళి కూర్చున్నావు, అది నాకు నచ్చలేదు. అలాగే ఫుడ్లో నీ పోర్షన్ అడగడానికి ఎలాగైతే ఫస్ట్ ఉంటావో గేమ్ అర్థం చేసుకోవటంలో కూడా నువ్వు ఫస్ట్ ఉండవు అంటూ దివ్య తన పాయింట్స్ చెప్పింది. దీనికి గౌరవ్ స్ట్రాంగ్ రిప్లై ఇచ్చాడు. గేమ్ స్టార్ట్ అయ్యే ముందు మీరేం చెప్పారు? మీ టైం నువ్వు సపోర్ట్ చేయటానికి నాకు టైం వచ్చినప్పుడు నేను సపోర్ట్ చేస్తానని చెప్పారు. కానీ అక్కడ మీ లక్ష్యం మొత్తం తనుజాని తీసేయడమే అంటూ దివ్య తన ప్లాన్ గురించి గౌరవ్ మాట్లాడాడు. సుమన్ శెట్టి ఛాన్స్ రాగానే నిఖిల్ని నామినేట్ చేశాడు. వైల్డ్ కార్డుగా మీరు వచ్చి 5 వారాలు పూర్తయింది, కానీ ఇప్పటి వరకు మీరు పెద్దగా ఏం ఆడలేదు అంటూ సుమన్ అన్నాడు. నెక్స్ట్ గౌరవ్ని నామినేట్ చేసింది తనుజ. నీకు గేమ్లోనే కాదు ఎందులోనూ క్లారిటీ లేదు, నీ వల్ల నేను కెప్టెన్సీ టాస్క్ నుంచి బయటకు వచ్చేసాను, నువ్వు నాకు చాలా సపోర్ట్ చేస్తా అన్నావు, లేక ఆపోజిట్గా ఆడుతున్నావు అనేది నాకు అర్థం కావటం లేదు. నువ్వు నాకు సపోర్ట్ చేస్తావని ముందు చెప్తా అంటే నేను అలాగా అసలు ఆడేదాన్నే కాదు అంటూ దివ్య అంటూ తనుజ తన పాయింట్స్ చెప్పింది. ఆ తర్వాత గౌరవ్ని నామినేట్ చేశాడు డీమోన్. నేను రెబల్ కాదని తెలిసి కూడా నువ్వు నన్ను రెబల్ అని చెప్పి కెప్టెన్సీ రేస్ నుంచి తీసేలా చేసావు అంటూ డీమోన్ తన పాయింట్ చెప్పాడు. నెక్స్ట్ భరణి వచ్చి దివ్యాని నామినేట్ చేసి అందరికీ షాక్ ఇచ్చాడు. నా గేమ్ వల్ల పాడవుతుంది, నేను నీ వల్ల బయటకు వెళ్ళలేదు అనేది నాకు తెలుసు, కానీ హౌస్ మేట్స్ అందరికీ ప్రూవ్ చేయాలని నిన్ను నామినేట్ చేస్తున్నాను, సేఫ్గా ప్రూవ్ చేయాలని చెప్పి భరణి చెప్పాడు. అది మీకు తెలిసినప్పుడు మీరు నన్ను ఎందుకు నామినేట్ చేస్తున్నారు అంటూ దివ్య ఫైర్ అయింది. అది తప్పని ప్రూవ్ చేయాలి కదా, అది నా బాధ్యత అంటూ ధరణి ఆన్సర్ ఇచ్చాడు. దీనికి మీరు వెళ్ళిపోయింది నా వల్లే అని అనలేదు, బాండింగ్స్ వల్ల అని చెప్పారు. ఆ బాండింగ్స్లో నువ్వు కూడా ఉన్నావు దివ్య, అందుకని నిన్ను కూడా ఈ వారం డామినేట్ చేస్తున్నానని భరణి దానికి బదులుగా సమాధానం ఇచ్చాడు. ఈ విధంగా ఈ వారం చాలా హాట్ హాట్గా ఎలిమినేషన్ జరిగాయి. వెంటనే హౌస్ మేట్స్ అందరూ బ్యాలెన్స్ తమ ఓటు వేశారు. ఇందులో భరణి మినహా మిగిలిన వారంతా ఇమ్ము కెప్టెన్ అవ్వటం వల్ల వచ్చిన ఇమ్యూనిటీ దక్కాలని ఓటు వేశారు. దీంతో ఇమాన్యుయల్ మినహా మిగిలిన 10 మంది నామినేషన్స్ లో ఉన్నట్లు బిగ్ బాస్ ప్రకటించారు. Thank you for watching.